రైట్, BREAKING NEWS చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో వృద్ధురాలు కాలిపోయింది. ఇక వృద్ధురాలి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇంట్లో short circuit ఏర్పడి ఒక వృద్ధురాలు తీవ్రంగా గాయపడింది. ఇక బుధవారం మధ్యాహ్నం అన్నమయ్య జిల్లా మదనపల్లి అమ్మా చెరువు మిట్టాలో చోటు చేసుకుంది ఈ ఘోరమైన ఘటన. ఇక స్థానిక టూ టౌన్ పోలీసుల కథనం ప్రకారం సత్యసాయి జిల్లా ఎన్పి కుంట మండలం పి కొత్తపల్లి నుంచి దంపతులు వెంకటేష్, మంగమ్మ అనే దంపతులు బ్రతుకు తెరువు కోసం 15 ఏళ్ల కిందట మదనపల్లికి వచ్చారు. ఇక స్థానిక అమ్మ చెరువు మిట్టాలు కాపురం ఉంటూ కూలీ పనులతో కాలం వెల్లదీస్తుంది మంగమ్మ. ఇక 5 ఏళ్ల కిందట తన భర్త వెంకటేష్ చనిపోగా మంగమ్మ కూలీ పనులతో కూతుర్ని పోషిస్తుంది. కాగా కొద్దిసేపటి క్రితం ఇంట్లో కరెంట్ short circuit ఏర్పడి కాలి తీవ్రంగా గాయపడింది. ఇక గంగా జాతర జరుగుతున్న కారణంగా ఇంట్లో వారంతా గుడి వద్దకు వెళ్ళటంతో మంటలను అదుపు చేయలేకపోయారు. ఇక దీంతో మంగమ్మ తీవ్రంగా గాయపడింది. ఇక వెంటనే స్థానిక జిల్లా ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక రెండవ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రైట్, BREAKING NEWS చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో వృద్ధురాలు కాలిపోయింది. ఇక వృద్ధురాలి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇంట్లో short circuit ఏర్పడి ఒక వృద్ధురాలు తీవ్రంగా గాయపడింది. ఇక బుధవారం మధ్యాహ్నం అన్నమయ్య జిల్లా మదనపల్లి అమ్మా చెరువు మిట్టాలో చోటు చేసుకుంది ఈ ఘోరమైన ఘటన. ఇక స్థానిక టూ టౌన్ పోలీసుల కథనం ప్రకారం సత్యసాయి జిల్లా ఎన్పి కుంట మండలం పి కొత్తపల్లి నుంచి దంపతులు వెంకటేష్, మంగమ్మ అనే దంపతులు బ్రతుకు తెరువు కోసం 15 ఏళ్ల కిందట మదనపల్లికి వచ్చారు. ఇక స్థానిక అమ్మ చెరువు మిట్టాలు కాపురం ఉంటూ కూలీ పనులతో కాలం వెల్లదీస్తుంది మంగమ్మ. ఇక 5 ఏళ్ల కిందట తన భర్త వెంకటేష్ చనిపోగా మంగమ్మ కూలీ పనులతో కూతుర్ని పోషిస్తుంది. కాగా కొద్దిసేపటి క్రితం ఇంట్లో కరెంట్ short circuit ఏర్పడి కాలి తీవ్రంగా గాయపడింది. ఇక గంగా జాతర జరుగుతున్న కారణంగా ఇంట్లో వారంతా గుడి వద్దకు వెళ్ళటంతో మంటలను అదుపు చేయలేకపోయారు. ఇక దీంతో మంగమ్మ తీవ్రంగా గాయపడింది. ఇక వెంటనే స్థానిక జిల్లా ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక రెండవ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.